అధ్యాయము మొదటి వచనం దయచేసి చదువుదాం. ఎఫెసియన్స్.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
మీరు ప్రియులైన పిల్లల వలె
దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకొనుడి.
క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనినను.
బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
చాలు. ఇక్కడ చూసినట్లయితే ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట నేను చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. చాలు. ఈ మాట, ఈ వాక్యం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా. కావున మీరు ప్రియులైన పిల్లల వలె. ఇప్పుడు మనము దేవునికి ప్రియులుగా ఉండాలని ఉపవాసం చేస్తున్నాం, నిజమేనా? ఎంతమంది ఉపవాసం చేస్తున్నారు? దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవునికి ఇష్టమైన బిడ్డగానే ఉండాలి, ప్రియులుగా ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటాం, నిజమే. హల్లెలూయా. దేవుడు నన్ను ఇష్టపడాలి, నేను చేసే ఆరాధన, నేను చేసే స్తుతి, నేను దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. ఎందుకంటే ఆయనకు నేను ఇష్టలుగా ఉండాలి, ఆయనకు నేను ప్రియమైన బిడ్డగా ఉండాలి అని అనుకుంటాం చాలాసార్లు కదా. అనుకొని అందుకే ఉపవాస ప్రార్థనలో 15వ రోజు ఉపవాస ప్రార్థనకు మనం వచ్చి ఉన్నాం. గడిచిన 14 రోజులు మన ప్రియులుగా ఉన్నాం. అందుకే ప్రతిరోజు దేవుని దగ్గరికి వస్తాం. ఎంతమంది ప్రతిరోజు దేవుని సన్నిధికి వస్తున్నారు, ఉపవాసం ఉండి వస్తున్నారు? హల్లెలూయా. పొడుగు చేతులు బయట ఎత్తాను, దయచేసి దయచేసి పొడుగు చేతులు ఎత్తండి. హల్లెలూయా. దయచేసి ఒక్క నిమిషం అందరు చప్పట్లు కొడుతూ దేవుని కన్నా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ప్రతిరోజు ఉపవాసం ఉండి దేవుని స్థలంలో చాలామంది బిడ్డలు దేవుని స్థలంలో గడుపుతున్నారు. ఎందుకో తెలుసా? దేవునికి ఇష్టలుగా ఉండాలని, దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఉండాలని, ప్రియమైన వ్యక్తులుగా మనం ఉండాలని దేవుని దగ్గరికి వస్తున్నాం. అలాగే ఉపవాస పండుగలో మనం పాల్గొంటున్నాం. అనేకమైన సాక్ష్యాలు, అనేకమైన అద్భుతాలు దేవుడు మనందరి జీవితంలో చేయబోతున్నాడు, చేస్తున్నాడు. అనేక సాక్ష్యాలు కూడా వినడానికి దేవుడు కృప చూపుతున్నాడు. ఈరోజు కూడా కొన్ని సాక్ష్యాలు మనం వినబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సాక్ష్యాలు వినబోతున్నాం. ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇందాక చదువుకున్నాం, ఇక్కడ కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. హల్లెలూయా. ఇంకో మాట అంటున్నాడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి, ఎట్లా అంట చదవండి. క్రీస్తు మిమ్మును
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనును.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎంత అద్భుతమైన మాట ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ 15వ రోజున ఉపవాస ప్రార్థనలో ప్రభు మొట్టమొదటిగా మాట్లాడుతున్న ఏంటో తెలుసా? మీరు ప్రేమ కలిగి ఉండి నడుచుకొనుడి. హల్లెలూయా. ఎన్నో మాటలు ప్రేమ గురించి ధ్యానిస్తున్నాం, ఎన్నో మాటలు ప్రేమ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎంత మాట్లాడినా తక్కువే. ఎంత ప్రేమ గురించి దేవుడు ప్రేమించే విధానము, దేవుడు ప్రేమించే అద్భుతమైన విధానం చూస్తే మనము ఎన్ని ఎన్ని రోజులు మాట్లాడినా తక్కువే, మనం ఎంత స్తుతించినా తక్కువే, ఎంత దేవుని ఘనపరిచినా తక్కువే. ఇంకా మనం కొదువ, ఇంకా మనం రుణస్థులుగా, అంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవునికి ప్రియమైన వారుగా ఉండాలంటే దేవుని ఏం చేయాలంట? ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఏం చేయాలి? దేవునికి బలులు అర్పించడము, దేవుని సన్నిధికి రావడము, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన వారానికి 2 సార్లు ఉపవాస ప్రార్థన చేయడము, దేవునికి దశంభాగం ఇవ్వడము, కానుకలు ఇవ్వడము, ఆయనకి అన్ని చేయడం అదే కాదు. ఈ మాట అంటున్నాడు ప్రభు, మీరు ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండి నడుచుకొనుడి. హల్లెలూయా. ఒకరినొకడు ప్రేమ కలిగి నడుచుకొనుడి అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి ప్రియమైన వారిగా మనం ఉండాలంటే మొట్టమొదటి మనం ఏం చేయాలి తెలుసా? ప్రేమ కలిగి నడుచుకొని ఉండుడి. ఇక్కడ అంటున్నారు, ఇక్కడ క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనేను. మనం ఈరోజు పరిమళ వాసనగా ఉండుటకు, అనేకులకు మన ఒక మంచి సువాసన గల వారిగా ఉండుటకు దేవుడు తన్ను తాను అర్పించుకున్నాడు, బలిగా ఎన్నుకున్నాడు, బలిగా చేసుకున్నాడు ఆయన. హల్లెలూయా. తన్ను తాను అర్పించుకున్నాడు, సమర్పించుకున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఒక సువాసనగా, ఇతరులకు సువాసన వెదజల్లే బిడలుగా మనం ఉండాలని ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. అంత తన్ను తాను బలి తీసుకున్న ఆయన, తన్ను తాను అర్పించుకున్న ఆయన ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఈరోజు మీరు ప్రేమ కలిగి ఉండి, ప్రేమ కలిగి నడుచుకొనుడి. హల్లెలూయా. ప్రేమ కలిగి నడుచుకొనుడి. హల్లెలూయా. అది ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూడండి. 4వ అధ్యాయము 17వ వచనం ఒక మాట చదవండి దయచేసి.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు కదా ఇక్కడ అంటున్నాడు, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మనం అన్యజనులాగా నడుచుకోవద్దు అంటున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు మనకు ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు ఎవరిని పోలి నడుచుకుంటున్నావు, ఏ విధంగా నడుచుకుంటున్నావు, నీ నడక ఏ విధంగా ఉంది? హల్లెలూయా. నీ నడక ఏ విధంగా ఉంది, నీ ప్రవర్తన ఏ విధంగా, నడిచే విధానం అనేకులకు సువాసన వెదజల్లే నడకగా ఉందా, అనేకులకు దుర్వాసన వెదజల్లే నడకగా ఉందా? ప్రభు ఈరోజు మనతో ఒక ప్రశ్న సూటిగా వేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, కొన్నిసార్లు మన నడక సరిగా ఉండదు, నిజమేనా? కొన్నిసార్లు మన నడక మన దగ్గర నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది, అంటే ఒక మంచి వాసన రాదు. ఎప్పుడు నువ్వు అనేకులకు సువాసన వెదజల్లే బిడ్డగా ఉంటావో తెలుసా? ఎప్పుడైతే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉంటావో నీవు అనేకులకు సువాసన వెదజల్లే వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. నీ దగ్గర నుంచి ఈరోజు ప్రభు ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు వెళ్తూ ఉంటే మార్గంలో ఒక రోడ్లో వెళ్తున్నావు అనుకో, నీ దగ్గర నుంచి ఎలాంటి వాసన వస్తుంది? నేను చెప్పేది స్నానం చేసుకుంటే స్నానం చేసుకోకపోతే వచ్చే వాసన కాదు అంటుంది, దేవుని దగ్గర నుంచి వచ్చే వాసన. నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తావో, ప్రియముగా జీవిస్తావో, నీ దగ్గర నుంచి ఎలాంటి వాసన వస్తుంది తెలుసా? సుగంధము, సువాసన, ఒక నువ్వు పరిమళ వాసనగా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఉపవాస ప్రార్థనకి ఎందుకు వస్తున్నామంటే మనలో ఒక ఆశ ఉంది, నేను అనేకులకు పరిమళ వాసనగా ఉండాలి, అనేకులకు సువాసన వెదజల్లే వ్యక్తిగా ఉండాలి. నేను వెళ్తున్నప్పుడు నన్ను చూసి అందరూ నన్ను వెంబడించాలి, నేను చేసే ప్రతి క్రియల్లో ఆ క్రియలను బట్టి అనేకులు నన్ను వెంబడించాలి, క్రీస్తును వారు తెలుసుకోవాలి, రక్షణ పొందాలి. ఇలాంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. అంటే ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఉపవాసంలో ఉంటున్న మనము, మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ప్రేమ కలిగి నడుచుకుంటావో దేవుడు అంటే నిన్ను ప్రియమైన దానిగా దేవుడు ఎంచుకుంటాడు, నిన్ను ప్రియమైన వాడిగా దేవుడు ఎంచుకుంటాడు. హల్లెలూయా. దేవునికి ఇష్టలుగా ఉండాలని ఎన్నెన్నో కొంతమంది చూడండి, ఈ లోక సంబంధమైన దేవతలు వాళ్ళు మెచ్చుకోవాలని ఎన్నో బలులు చేస్తూ ఉంటారు. హల్లెలూయా. బలి పశువులు అర్పించి వాటిని వధించి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడు అంటే దేవుడు మమ్మల్ని మెచ్చుకోవాలి, మేము చేసే ఈ బలి దేవుని దగ్గరికి వెళ్ళాలి.
ఈ మేము చేసే పనులు దేవుడు ఏం చేయాలి? సంతోషపడాలి, ఆనందించాలని. ఇతరులు అన్యులు ఏం చేస్తున్నారో తెలుసా? దేవునికి వారి దేవతలకు ఏమి ఇష్టమో ఆ పనులు చేస్తున్నారు. ఈరోజు చాలామంది దేవునికి ఏమి ఇష్టమో ఆ పనులు చేస్తున్నారు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, విశ్వాసులుగా ఉంటున్న మనము దేవునికి ఏది ఇష్టమో అది చేయలేమా? ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవ బిడ్డగా, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా, ఉపవాసం ఉంటున్న బిడ్డగా నీవు ఏం చేయాలో తెలుసా? దేవునికి ప్రియమైన వానిగా ఉండాలి. ప్రియమైన దానిగా, ప్రియమైన వానిగా ఉండాలంటే నువ్వు ఎలాంటి పనులు చేయాలో తెలుసా? దేవుని బలిష్టమైన చేతుల కింద ఎట్లుండాలో తెలుసా? దీన మనసు కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. ఎప్పుడైతే దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుంటావో నీ జీవితం టోటల్గా మారిపోతుంది ప్రియదేని బిడ్డ. నీ ఎప్పుడైతే దీన మనస్సు అనే వస్త్రాన్ని అంటే తగ్గింపుతో ఎప్పుడైతే ఉంటావో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎప్పుడైతే దేవునికి ఎవరిష్టమో తెలుసా? ఎవరైతే దీనంగా ఉంటారో, తగ్గించుకొని ఉంటారో వారిని దేవుడు, వారంటే దేవునికి ఎంతో ఇష్టం. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు అన్యులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచు. మీరు అన్యుల్లాగా నడుచుకోవద్దు. ఎందుకో తెలుసా? మీరు ఒక సపరేట్గా దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు, మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, మళ్ళీ అందరినీ దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి మనం అన్యుల్లాగా నడుచుకోవద్దు. ఈరోజు మీరు పరీక్షించుకోండి, అన్యుల్లాగా నేను ఉన్నానా? అన్యుల్లాగా నేను జీవితం జీవిస్తున్నానా? అన్యుల్లాగా నేను ఉన్నానా? అన్యులు వెళ్ళే మార్గాన్ని గుండా నేను వెళ్తున్నానా? ఈరోజు చాలా అవసరం, ప్రాముఖ్యమైనది ఇది. కొన్నిసార్లు మనం పరీక్షించి కంపేర్ చేసుకోవాలి. అన్యులు ఏ విధంగా జీవిస్తున్నారు, నేను ఏ విధంగా జీవిస్తున్నాను, అన్యులు ఏ విధంగా వారు ఉన్నారు, నేను ఏ విధంగా ఇతరులకు సాక్ష్యంగా ఉన్నాను, సాక్షిగా ఉన్నాను, అనేకులకు మాదిరికరంగానే ఉన్నాను. ఎప్పుడూ మనం పరీక్షించుకోవాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎప్పుడైతే నీ దేవునికి ప్రియమైన బిడ్డగా నువ్వు జీవించాలంటే నీలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యాలన్నీ తీసివేసుకోవాలి. హల్లెలూయా. పనికిరాని తీగలన్నీ తీసివేసుకొని ఇష్టమైన పాత్రగా, పనికొచ్చే పాత్రగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. అన్యులాగా మనం నడుచుకోవద్దు, కానీ దేవునికి ప్రియమైన వ్యక్తులుగా మనం జీవించాలి. ఒకని ఎడల ఒక మనం ఎట్లుండాలంటే ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రతిరోజు వాక్యాలు ఉంటున్న ప్రేమ కలిగి నడుచుకోవాలి, ప్రేమతో ఉండాలి. నిజంగా ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోక సంబంధమైన ప్రేమలు కాదు నేను మాట్లాడుతుంది. తల్లి ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, బిడ్డల ప్రేమ, లేకపోతే భార్యాభర్తల మధ్య ప్రేమ, రకరకాల ప్రేమలు ఉన్నాయి లోకంలో. హల్లెలూయా. ఆ ప్రేమలు ఎంతవరకు వస్తాయో తెలుసా? కొంతవరకు మాత్రమే ఆ ప్రేమలు. హల్లెలూయా. కొంతవరకు ఒక లిమిట్స్ అనేది, హద్దు అనేది ఆ ప్రేమలకు ఉంటాయి. కానీ మన యేసే ప్రేమలో, ఆయన ప్రేమించే విధానంలో హద్దు లేదు. There is no limits. అసలు హద్దులు లేవు ఆయన ప్రేమలో, ఆయన ప్రేమించే విధానంలో హద్దు లేదు. అంతగా ఆయన ప్రేమిస్తున్నాడు. మనుషులుగా మనకు కొంతవరకు మాత్రమే లిమిట్స్ ఉంటుంది మనం ప్రేమించే విధానంలో, కానీ ఆయన ప్రేమించే విధానంలో, ఆయన ప్రేమలో హద్దులు లేవు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప ప్రేమతో ఆయన మనం ప్రేమించి, అందుకే ఆయన అంటున్నాడు, ప్రేమ కలిగి మీరు నడుచుకోండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ గుణము ఎంతో దేవునికి ఇష్టమైనది. హల్లెలూయా. ఎన్నో మాటలు యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతమైన మాటలు మాట్లాడుతుండేవాడు. ఆ మాటలో ఖచ్చితంగా ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, ఒకరిని ఎడల ఒకరు ప్రేమించండి, ఖచ్చితంగా మాట్లాడేవాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మనము కూడా ఉపవాస ప్రార్థనలో ఉపవాసం ఉంటున్న మన జీవితాల్లో మనం ఏ విధంగా ఉండాలంటే ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. నీ నడక ఏ విధంగా ఉంది? కొన్నిసార్లు బలహీనంగా మన నడక సరిగా ఉండదు. శరీరంలో ఉన్నాం కాబట్టి మన నడక సరిగా ఉండదు, మన క్రియలు సరిగా ఉండదు, మనం ఆలోచించే విధానం సరిగా ఉండదు. అన్నీ కూడా దేవునికి అయిష్టకరంగా మనం జీవిస్తూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, మనం ఎందుకు ఉపవాసం చేస్తున్నామో తెలుసా? ఎందుకు ఉపవాసంలో ప్రతిరోజు మనం ఏమి తినకుండా ఏమి తాగకుండా ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నామో తెలుసా? మనం ఒకని నడల ప్రేమ కలిగి నడుచుకోవాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. దినదినము మన జీవితాల్లో ఎట్లుండాలి? దేవునికి సమీపంగా ఉండాలి, దేవుని దగ్గరగా ఉండాలి. దినదినము దూరంగా పోవద్దు. హల్లెలూయా. దూరంగా, ఆయనకు దూరంగా ఎప్పుడు ఉండొద్దు దయచేసి. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు ఏమి ఇష్టపడతాడో తెలుసా? దేవునికి దగ్గరగా ఉండాలని ఇష్టపడతాడు. దేవునికి ఆయనకు సమీపంగా ఉండాలని ప్రభు కోరుతా అంటాడు. కానీ ఎప్పుడు దూరంగా ఉండడానికి దేవుడు ఇష్టపడడు. నువ్వు దూరంగా ఉండకూడదని ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఆయనకు సమీపంగా ఉండాలి. హల్లెలూయా. ఆయనకు సమీపంగా ఉంటే నీ జీవితాలు అన్నీ కూడా గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండే ఏం చేయాలంట? ప్రేమ కలిగి మనం ఏం కావాలి? నడుచుకోవాలి. ఈరోజు నీ నడక ఏ విధంగా ఉంది? నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి? హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ప్రేమ కలిగి నడుచుకోవాలని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఎన్నో దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ ఉంటాం. ఇందాక మనం చదువుకున్నాం కాబట్టి అన్య జనులు నడుచుకున్నట్లు ఈ మాట చదువుతున్నప్పుడు ప్రతిసారి ప్రభు మనతో నువ్వు అన్యజనులు కాదు, నువ్వు అన్యురాలు కాదు, నువ్వు అన్యజనుడు కాదు, దేవుని నమ్ముకున్న బిడ్డ నీవు. దేవుని నమ్ముకున్న బిడ్డలు మనం, దేవునికి ఇష్టమైన వారం, దేవునికి ప్రియమైన వారం. దేవుడు ఎందుకు అన్యులు అనగా ఎవరో తెలుసా? హల్లెలూయా. ఎవరు చెప్పగలరు? అన్యులు అనగా ఎవరైతే దేవుని నమ్మరో, విశ్వసించరో, మారుమనసు ఉండరో వారందరూ అన్యులే. ఒకవేళ నీ బంధువులు, రక్త సంబంధులు, నీ పిల్లలు, హల్లెలూయా, వారు యేసయ్యని నమ్మకపోయినా అన్యుల లిస్టులో చేర్చవచ్చు. హల్లెలూయా. ఇక్కడ అన్యజనులు నడుచుకున్నట్లు మీరు నడుచుకోవద్దు. మీరు ఒకరినొకడు ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఈరోజు ప్రియదేవుడు నా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమలో కొరతలు లేవు ప్రియదేవుని బిడ్డ. ఆయన ప్రేమలో కొదువ లేదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. ఎలాంటి ప్రేమ అంటే కొన్నిసార్లు మన తల్లిదండ్రులు కూడా ప్రేమించం, అలాంటి ప్రేమ ఆయనది. అలాంటి ప్రేమతో ఆయన మళ్ళీ ప్రేమిస్తున్నాడు. ఒక రోజంట ఒక చిన్న బాబు స్కూల్కి వెళ్ళాడు.
స్కూల్కి వెళ్తే ఆ టీచర్ అడుగుతుంది, అందరికి ప్రశ్నిస్తుంది. మొదటి రోజు ఆ ఇయర్లో ఫస్ట్ డే అయితే టీచర్ అడుగుతుంది అందరి దగ్గరికి, ఇంట్రడక్షన్ అడుగుతుంది, మీ డాడీ ఏం చేస్తారు, మీరు ఎట్లా అని అడుగుతుంటే అందరు చెప్తున్నారు, సమాధానాలు చెప్తున్నారు. అయితే ఒక బాబు దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, బాబు మీ డాడీ ఏం చేస్తారు, ఫస్ట్ ఇంట్రడక్షన్ క్లాస్. అయితే మీ డాడీ ఏం చేస్తారు, మీ పేరు ఏంటి అని అడుగుతుంటే ఆ బాబు నా పేరు ఇది, మా డాడీ పేరు ఇది అని చెప్పాడు. అయితే మీ డాడీ ఏం చేస్తాడు, మీ డాడీ ఏం చేస్తాడు అన్నప్పుడు ఆ పిల్లలకు అర్థం కాలేదు, మా డాడీ ఏం చేస్తాడు, మా డాడీ ఏ పని చేస్తాడు అన్న ఆలోచన, చిన్న బాబు ఆలోచన పడ్డాడు. పడి ఏం చేశాడంటే ఆ టీచర్ అనింది, నువ్వు రేపు స్కూల్కి వచ్చేటప్పుడు నువ్వేం చేయాలి, మీ డాడీ మీ ఫాదర్ ఏం పని చేస్తాడో ఆ పని తెలుసుకొని రా, నేను అడుగుతాను రేపు అన్నది. సరే అని ఆ బాబు ఏం చేసి తెలుసా, ఈ స్కూల్ అయిపోయిన తర్వాత వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ బ్యాగ్ అక్కడ పక్కన పెట్టేసి డైరెక్ట్గా వెంటనే ఎవరి దగ్గర పోయినాడు, వాళ్ళ డాడీ దగ్గర పోయి అడుగుతున్నా, డాడీ ఏం పని చేస్తావు, నువ్వు ఏం పని చేస్తావు, మా టీచర్ అడిగి రమ్మనింది, తెలుసుకొని రమ్మనింది, నువ్వేం చేస్తావు డాడీ అంటే, నీకు చెప్తే నీకు అర్థం కాదు, ఎందుకంటే నువ్వు చిన్న బాబు కాబట్టి నీకు చెప్తే అర్థం కాదు, నేను రేపు చూపిస్తాను ఏ పని చేస్తాను అని ఆ బాబుని ఏం చేశాడంటే చెప్పాడు. సరే అని డాడీ చూపిస్తాడు ఏ పని చేస్తాడో, ఏ పని చేస్తున్నాడో రేపు చూస్తాను అనుకొని ఆ రోజు ఏమయ్యాడు, సరిగా నిద్ర కూడా పట్టలేదు. ఎందుకంటే మా డాడీ ఏం పని చేస్తాడు అని సరిగా నిద్ర పట్టలేదు. తొందరగా లేచాడు, ఉదయాన్నే లేచాడు. ఉదయాన్నే లేవగానే స్నానం అంతా అంతా అయిపోయిన తర్వాత డాడీ దగ్గరికి అడుగుతున్నాడు, డాడీ వెళ్దామా అంటే వాళ్ళ డాడీ సరే అమ్మ పోదాం పోదామని ఆ బాబుని ఏం చేశాడు, అతడు పని చేసే ప్రాంతానికి తీసుకెళ్ళాడు. అతడు పని చేసే ఆ ప్రదేశాన్ని ఎందుకంటే చెప్తే అర్థం కాదు, చూపించాలని ఆ డాడీ ఏం చేసి తెలుసా, ఆ బాబుని తీసుకువెళ్ళాడు. ఆ డాడీ ఏం పని చేస్తాడో తెలుసా, కింద అంతా కూడా వాటర్ ఉంటుంది, బ్రిడ్జ్ పైన ఒక ట్రాక్ ఉంటుంది, రైల్వే ట్రాక్. అయితే ఎప్పుడైతే ఆ ట్రాక్ ఓపెన్ చేయడము, ఆ ట్రైన్ వచ్చే ఆ మెసేజ్ తెలుసుకోగానే వాళ్ళు ఏం చేయాలి, దారి ఇవ్వాలి, ఆ ట్రాక్ వెళ్ళే దారి ఇవ్వాలి అన్నప్పుడు చూసుకోవాలి, కింద వస్తుందా లేదా, కింద ఏమైనా నీళ్ళు ఉందా లేదా, లేకపోతే దాంట్లో ఏమైనా వస్తున్నాయా అని అన్నీ చూసుకొని ఒక మెసేజ్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆయన ఏం చేయాలంటే ఆ ట్రాక్ కనెక్షన్ పక్క తిప్పాలన్నమాట. ఆ పరిస్థితిలో ఆ పని చేస్తాడు, చూపించాడు. ఆ రోజు ఆ వ్యక్తి వాళ్ళ కొడుకు చూపించాడు, ఇట్లా పని చేయాలి, ఇట్లా పని చేయాలంటే, సరే ఇప్పుడు నువ్వు ఆడుకోపో, నేను ట్రైన్ వస్తూ ఉంది, నువ్వు ఆడుకోపో, కొంచెం పక్కన పోయి ఆడుకోపో అని చెప్పి పంపించాడు. ఆ చిన్న బాబు తెలీదు, ఆడుకుంటున్నాడు ఆడుకుంటున్నాడు. సడన్గా ఏమైందంటే ఆడుకునే సమయంలో ఇంకా మెసేజ్ వచ్చేసింది, ఆ ట్రైన్ వస్తూ ఉంది. కాబట్టి ట్రైన్ వచ్చినప్పుడు ట్రాక్ ఏం చేయాలి, పక్కకు తిప్పాలి.
సరే, ఆ పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ నీళ్ళ కింద బ్రిడ్జి కింద వెళ్ళిపోయాడు. పట్టుకొని అట్లా చేతులు రెండు పట్టుకుని దాని ఆ బ్రిడ్జి కింద ట్రాక్ కింద వచ్చేసాడు. గట్టిగా కేకలు వినబడుతున్నాయి, డాడీ డాడీ అని కేకలు వినబడుతున్నాయి. వినబడుతుంటే ఎవరు గట్టిగా అరుస్తున్నారు, బాబు మాటలే వినబడుతుంది, స్వరం వినబడుతుంది అని చూస్తే కింద ఆ ట్రాక్ కింద చేతులు పట్టుకొని ఊగులాడుతున్నాడు. డాడీ నన్ను కాపాడు, డాడీ నన్ను కాపాడు అని గట్టిగా కేకలు వేస్తున్నాడు. ఇంకా ఈ మెసేజ్ వచ్చింది, ట్రైన్ ఏం చేయాలి, ఆ ట్రాక్ తిప్పాలి. ఎంత భయంకరమైన విషయం అంటే నిజంగా ప్రియదేని బిడ్డ, ఒకవేళ ఆ ట్రాక్ తిప్పకపోతే ఆ ట్రైన్లో ఉన్న వారందరూ చనిపోతారు. ఒకవేళ తిప్పితే తన కన్న కొడుకు ఏమవుతాడు, చనిపోతాడు. ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చిందంటే గట్టిగా కేకలు వేస్తున్నాడు బాబు, చిన్న బాబు, డాడీ నన్ను కాపాడు, కనబడుతున్నావు, నువ్వు కనబడు, నన్ను కాపాడు, నన్ను పైకి తీసుకురా అని అరుస్తున్నా. ఆయన అనుకున్నాడు ఆ వ్యక్తి, వాళ్ళ డాడీ, నువ్వు బాబు నా ఒక్క కొడుకు, నా కొడుకు చనిపోయినా పర్లేదు, నువ్వు చనిపోయినా పర్లేదు, అక్కడ అంతమంది ట్రైన్లో ఉన్న వారు మాత్రం వారు ఏం కావాలి, కాపాడాలి. ఎందుకంటే ఒక్క చిన్న బాబు కోసం ఇంతమందిని చంపుకోలేను కదా అని అతడు మనస్సు ఏం చేసుకున్నాడు, మనస్సు ఎంతో భయంకరమైన మనసుతో ఏడుస్తున్నాడు, కళ్ళలో నుంచి కన్నీరు వస్తుంది, హృదయ వేదన. కన్న కొడుకుని ఎవరైనా చంపుకోగలమా? మన పిల్లలకి ఏదైనా బలహీనత వస్తే లేకపోతే ఏదైనా వస్తే ఎంత బాధపడతాం, దుఃఖపడతాం. ఆ పరిస్థితిలో కన్న కొడుకు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు ఆ తండ్రి. ఎందుకంటే ఆ ట్రైన్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ ఈ బాబును రక్షిస్తే వాళ్ళందరూ చనిపోతారు. ఇక నిర్ణయించుకుని ఒక డెసిషన్ తీసుకున్నాడు, నా బాబు చనిపోయిన పర్లే, ఇంతమంది నేను రక్షించాలి, ఇంతమంది నేను రక్షించాలి అనుకుని ఏం చేశాడు, ఆ ట్రాక్ని ఏం చేశాడు, తిప్పాడు. తిప్పగానే ఆ ట్రైన్ ఆ బాబు మీద ఏమైంది, వెళ్ళిపోయింది. ప్రియదేని బిడ్డ, ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఆ శబ్దం వినపడుతుంది, పట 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 మన శబ్దం వినపడుతుంది. అతని శరీరం, అతని చిన్న బాబు యొక్క శరీరం ముక్కలు ముక్కలు అయిపోయింది. ప్రియదేని బిడ్డ, గట్టిగా ఇంకా ట్రైన్ వెళ్ళిపోయింది. గట్టిగా ఏడ్చుకుంటూ ఆ తండ్రి ఏమవుతున్నాడో తెలుసా, కొడుకు దగ్గర వెళ్ళి అంత మాంసం ముద్దగా మారిపోయింది, పార్ట్స్ లాగా వెళ్ళిపోయింది. ఎందుకంటే ట్రైన్ అతని బాబు మీద పోయింది. ముక్కలు ముక్కలుగా పడి ఉన్న వాటిని తీసుకొని గట్టిగా ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ ఆయన ఏం చేశాడంట, ఏడ్చాడు. నిజంగా ఎంత అద్భుతమైన ప్రేమ. మన యేసు ప్రభు వారు కూడా సేమ్ అదే విధంగా ప్రేమిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, తండ్రైన దేవుడు తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఏం చేశాడు, బలిగా ఇచ్చాడు. ఆయన ఇవ్వకపోతే, తన ప్రియ కుమారుని యేసయ్యని ఇవ్వకపోతే మనం ఈరోజు సజీవ లెక్కలో ఉండలేం. ఆయన తన కుమారుని, ఏకైక కుమారుని మనకి ఇవ్వకపోతే మనం ఈరోజు రక్షణ పొందలేం. ప్రియదేని బిడ్డ, మనల్ని రక్షించడానికి తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుణ్ణి నీ కొరకు నాకు అర్పించాడు. ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అక్కడ వెళ్ళి చూస్తే తండ్రి వేదన నిజంగా జరిగింది. ప్రియదేని బిడ్డ, నిజంగా జరిగింది. తండ్రి వేదనతో ఇంటికి వచ్చి ఏడుస్తూ ఏడుస్తూ ఇంటికి వస్తే తల్లి ఇంకా బోర్న ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ ఇద్దరు ఏడ్చారు. కానీ ఒకటి మాత్రం సంతోషం, నా కొడుకు పోయినా పర్లేదు, ఇంతమంది బిడ్డలు రక్షించబడ్డారు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, అంత గొప్పగా ఆయన ప్రేమిస్తున్నాడు. తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు ఏం చేశాడు? బలిగా అర్పించాడు, అర్పణగా. అందుకే ఇక్కడ అంటున్నాడు, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని కొరకు నడుచుకోండి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. చప్పట్లు కొడుతూ దేనిగానో పరదామా. తన్ను తాను బలిగాను అర్పణగాను సమర్పించుకున్నాడు నీకోసం నా కోసం ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప ప్రేమమయుడు ఆయన. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, అంతగా మనం ప్రేమిస్తూ, అందుకే ప్రభు పదే పదే మాట్లాడుతున్నాడు. ఉపవాసంలో ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి నడుచుకోండి. ఈరోజు నీ నడక ఏ విధంగా ఉందో నాకే తెలియదు, అయితే ప్రభు అంటున్నాడు ప్రేమ కలిగి నడుచుకోమంటున్నాడు. ఎందుకంటే తన్ను తాను నీవు ఒక పరిమళ వాసనగా ఉండుటకు క్రీస్తు యేసు తన్ను తాను బలిగా అర్పణముగాను సమర్పించుకొనెను. ఎంత అద్భుతమైన ప్రేమ ప్రియదే. ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేని ప్రేమ యేసే ప్రేమ మన మీద చూపుతున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, మన ప్రేమ కలిగి ఏం కావాలంట? నడుచుకోవాలి. రెండోదిగా మనం చూసినట్లయితే ఎఫెసీ 5 చూడండి, 5వ అధ్యాయం 10వ వచనం. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం.
గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో
గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో
దానిని పరీక్షించుచు
దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
రెండోదిగా వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. ఈరోజు మనం చీకటిలో ఉన్నాం. హల్లెలూయా. చీకటిలో ఉన్న వారిని మనల్ని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వెలుగు సంబంధులుగా ఆయన చేశాడు. కాబట్టి వెలుగు సంబంధులుగా మనం నడుచుకోవాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, వెలుగు సంబంధులుగా ఉండాలంటే దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఉండాలి. నువ్వు వెళ్తున్నప్పుడు ఒక మార్గం గుండా వెళ్తున్నప్పుడు, చీకటిలో వెళ్తున్నప్పుడు నీ వెలుగు అనేకులకు ఎట్లుండాలి తెలుసా? ఆ వెలుగు వెలుగుగా ఉండాలి. అనేకులకు కాంతిని తెచ్చే, వెలుతురు తెచ్చే నువ్వు దీపంగా ఉండాలి ప్రియదేవుని. ఆ విధంగా ప్రభు ఈరోజు మనం ఉండాలి ప్రభు కోరుతున్నాడు. మనం అనేకులకు వెలుగు సంబంధులుగా నడుచుకోవాలి. హల్లెలూయా. అయితే ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ఏ విధంగా ఉన్నావు? ఇంకా నువ్వు చీకటిలోనే ఉన్నావా?
చాలామంది చీకటిలో పాపంలో ఎట్లా అంటే మగ్గిపోయిన పరిస్థితిలో ఉన్నారు. బయటికి ఎట్లా ఉన్నారో తెలిసి వెలుగుగా అందరికీ బాగా కనబడుతున్నారు, కానీ వారి హృదయంలోకి చూస్తే, వారి మనసు చూస్తే చీకటి మయము, అంటే పాపంతో నింపబడిన వారు, వారి హృదయం అంతా చీకటి. హల్లెలూయా. అలా అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు చీకటిలో ఉండడానికి వీల్లేదు అని ప్రభు అంటున్నాడు. ఎందుకంటే మనమందరము వెలుగు సంబంధులము. హల్లెలూయా. మనం అందరం వెలుగు సంబంధులము కాబట్టి వెలుగు సంబంధులుగా మనం నడుచుకోవాలి. చూడండి, మొదటి పేతురు చూద్దాం, ఒక మాట చూద్దాం. ఒక మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం. ఫస్ట్ పీటర్, మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తమ వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు.
హల్లెలూయా. కాబట్టి ప్రభు అంటున్నాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచుర చేయం నిమిత్తము ఏర్పరిచిన వంశబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. కాబట్టి ఇప్పుడు మనం చీకట్లో లేము. ఎందుకంటే యేసుప్రభువారు వచ్చి మనలో మనం చీకట్లో ఉన్న వారందరినీ ఏం చేశాడు తెలుసా? వెలుగు సంబంధులాగా మార్చినాడు, వెలుగులోకి తీశాడు. మనం ఇప్పుడు చీకట్లో లేము, కటిక చీకట్లో లేము, పాపంలో లేము, మనం అందరం వెలుగులో ఉన్నాము ప్రియదేవుని. ఎందుకంటే మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయ బిడలుగా, యాజకులుగా, ఆయనకు సొత్తైన జనాంగంగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం చీకట్లో లేము. హల్లెలూయా. మనం అందరం ఎవరో తెలుసా? వెలుగు సంబంధులము. ఎందుకంటే దేవునికి ప్రియమైన బిడ్డలం మనం. ప్రియదేని బిడ్డ, దేవునికి ఇష్టలైన బిడ్డలం, ఇష్టలుగా మనం ఉన్నాం కాబట్టి మనం చీకట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు చీకటిలో ఉండడానికి దేవుడు ఇష్టపడే దేవుడు కాదు. ఈరోజు చాలాసార్లు పడిపోయిన పరిస్థితులు చాలామంది ఉంటున్నారు. ప్రతి దేవుని యేసయ్యని నమ్ముకొని రక్షణ పొంది బాప్తీసం తీసుకొని ఆత్మచేత నింపబడి కూడా ఈరోజు చాలామంది తిరిగి లోకంలోకి వెళ్ళిపోయారు, తిరిగి పడిపోయిన పరిస్థితిలో ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతి మంతుడు 7 మార్లు పడినను తిరిగి లేపుతాడన్నాడు. హల్లెలూయా. కాబట్టి లేపుతాడని అట్లే పడిపోవడం కాదు, తెలుసుకొని ఎప్పుడైతే మనం తిరిగి లేస్తామో, తిరిగి ఇంకా ఆ దగ్గరికి, ఆ పాపం దగ్గరికి వెళ్ళకుండా మనం ఉంటామో, దేవుడు మన జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, చీకటిలో లేము మనం అందరం. ఎవరో తెలుసా? ఇప్పుడు వెలుగు సంబంధులము. కాబట్టి మనం ఎట్లా ఉండాలి? వెలుగు సంబంధుల్లాగా మనం నడవాలి.
నువ్వు వెళ్తున్నప్పుడు ఒక కటిక చీకటిలో వెళ్తున్నప్పుడు నువ్వు ఎట్లా ఉండాలి తెలుసా? అనేకులకు వెలుగిచ్చే దీపంలాగా ఉండాలి, పరిమళ వాసనగా ఉండాలి. నువ్వు వెళ్తున్నప్పుడు నీ దగ్గర నుంచి దుర్వాసన రావడానికి వీలు లేదు. నువ్వు వెళ్తున్నప్పుడు నీవు పరిమళ వాసనగా ఉండాలి. పరిమళ వాసన, సువాసన తెచ్చే నువ్వు బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఆమె పాపంతో ఉన్న స్త్రీ, పాపం చేస్తున్న స్త్రీ ఏం చేసింది? ఒక అత్తర్ని తీసుకొని వచ్చి ఏం చేసింది? యేసే పాదాల దగ్గర పోసింది. ఎప్పుడైతే ఆ సీమోను ఇంటిలో యేసే పాదాల దగ్గర భోజనానికి సిద్ధంగా ఉన్నారు, సీమోను పిలిచాడు. అయితే సీమోను పిలిచాడు, భోజనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ పరిస్థితిలో ఆ పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసింది? అత్తర్ని తీసి, విలువైనది అత్తరు, హల్లెలూయా, విలువైన అత్తర్ని తీసుకుని ఎక్కడికి వస్తుంది? యేసే పాదాల దగ్గరికి. హల్లెలూయా. ఏం చేసింది తెలుసా? అత్తర్ని తీసుకుని పగలగొట్టి యేసే పాదాల మీద పోసింది. బయటికి వెళ్ళేటప్పుడు నీ దగ్గరనే సువాసన రావాలంటే ఒక మంచి కాస్ట్లీ పర్ఫ్యూమ్ వేసుకుంటే మంచి వాసన వస్తుందని వేసుకుంటే సరిపోతుందా? సరిపోదు. ఎంత వాసన, ఎంత పర్ఫ్యూమ్, మంచి కాస్ట్లీ పర్ఫ్యూమ్ వేసుకున్నా నీ దగ్గర నీ శరీరంలో ఉన్న దుర్వాసన పోవాలి. హల్లెలూయా. నీలో ఉన్న పాపం పోతే నువ్వు ఏ పర్ఫ్యూమ్ వేసుకోకపోయినా నీకు నీ దగ్గర నుంచి ఒక మంచి సువాసన వస్తుంది, నీ దగ్గర నుంచి ఒక పరిమళ వాసన వస్తుంది. ఎలాంటి పర్ఫ్యూమ్లు మనం వేసుకోని అవసరం లేదు. హల్లెలూయా. ఇక్కడ పర్ఫ్యూమ్ వేసుకుంటే వాసన వస్తుందంటే అది కాదు ప్రియదేని బిడ్డ. నీ హృదయము ఎట్లుండాలి తెలుసా? పవిత్రంగా ఉండాలి. నీ మనసు పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. నీ హృదయంలో పాపం లేకపోతే, నీ హృదయంలో పాపం లేకపోతే నీ జీవితం అంతా పరిమళ వాసనగా ఉంటుంది ప్రియదేని బిడ్డ. కాబట్టి
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.